అందరికీ నమస్కారం అండి. నేను తెనాలి రామలింగ కథలు చెప్తున్నాను కదా, మరి దానిలో ఒక చిన్న సంఘటన. ఒకరోజు కృష్ణదేవర ఆశ్రమంకి ఒక ముసలివాడు వచ్చాడు. అతను ఎలా ఉన్నాడంటే అస్సలు నీరసంగా నడవలేని పరిస్థితుల్లో అడుగు మీద అడుగు వేసుకుంటూ రాజుగారి దగ్గరికి వచ్చాడు. నమస్కారం మహారాజా అని రాజుగారికి నమస్కారం పెడితే రాజుగారు అంటున్నారు, ఏం కావాలి నీకు, ఏం కావాలి పెద్దాయన అని గట్టిగా అరిచ అడిగారనమాట. మహారాజా, మీరు నాకు ఒక చిన్న సహాయం చేయాలి. ఎందుకంటే నా కొడుకు కోడలు నేనెందుకు పనికిరాని వాడినని చెప్పేసి వాళ్ళు అలా అంటున్నారు. వాళ్ళు తినగా ఉన్నది మిగిలిపోయిందంటే నాకు పెడుతున్నారు. రాజా, వాళ్ళు నన్ను ఇంట్లోంచి పొమ్మంటున్నారు. నేను ఏ పని చెయ్యలేను, ముసలివాడిని అయిపోయాను. ఏదో ఇంత పెడితే తిని అలా కూర్చుని ఉండగలిగే పరిస్థితిలో ఉన్నాను. వయసులో ఉన్నప్పుడు చేసినా ఇప్పుడు ఏ పని చేయలేను నేను. నన్నే మీరు కాపాడాలి అని రాజుని ఈ ముసలివాడు అడిగాడు. ఈ వయసులో నన్ను పొమ్మంటే నేను ఎక్కడికి పోగలను, ఎలా బ్రతకగలను? మరి నా కొడుకు కోడలో చూడకపోతే నాకు ఎక్కడ ఉండగలను, ఏమి చేయగలను చాలా బాధపడుతూ దిగాలుగా అక్కడే కూర్చునున్నాడు. అప్పుడు రామలింగ కవి లేచాడు. లేచి శ్రీకృష్ణదేవరాయలతో చెప్తున్నాడు, ఇతనికి కొడుకు కోడలు బాగా చూసుకునేలాగా నేను ఒక మంచి ఉపాయం చేస్తాను. ఇతని జీవితాంతం చక్కగా చూసుకునేలాగా నేను వీళ్ళకి ఏం చేయాలో చేస్తాను అని చెప్పాడన్నమాట. శ్రీకృష్ణదేవరాయలు ఏం చెప్పారంటే, మన రామలింగ కవి ఎలా చెప్తాడో అలాగే చేయి పెద్దయినా, నీ సమస్య పరిష్కారం అవుతుంది అని అన్నారు. అప్పుడు రామలింగ కవి ఏం చేశారంటే, ఆ పెద్ద ఆయన చెవిలో కొన్ని విషయాలు ఏవో సీక్రెట్గా చెప్పేశాడు. చెప్పగానే అతను ఆలకించాడు. ఆలకించిన తర్వాత అతని చేతి నిండా కొన్ని బంగారు కాసులు సంచిలో మూటకట్టి అతని చేతిలో పెట్టాడు. ఏం చేయాలో అంతా వివరించి చెప్పాడు మన రామలింగ కవి. నెమ్మదిగా కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళగానే కొడుకు కోడలు అతని చేతిలో సంచిని చూశారు, నాణాల సంచిని చూశారు. అమ్మో, ఇంత డబ్బు ఎక్కడదో అని అనుకున్నారు. అందులో ఏముందో తెలుసుకుందామని వాళ్ళు చాలా ఆతృత పడ్డారు. మీరు చెప్పినట్టుగానే కాసేపు ఉండి నేను బయలుదేరి వెళ్ళిపోతాను అని చెప్పాడు. చెప్పి అతని గదిలోకి వెళ్ళి తలుపులు దగ్గరగా వేసుకున్నాడు. వేసుకుని ఏం చేశాడంటే, అతను సంచిని బోర్లించేసి దానిలో ఉన్న నాణాలన్నింటినీ లెక్క పెట్టడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే ఈ సంచిని ఇలా బోర్లించి ఒక్కొక్కటి లెక్క పెడుతుండగా కొడుకు కోళ్ళు సందులోంచి అతను ఏం చేస్తున్నాడా అని చూడడం మొదలుపెట్టారు. వాళ్ళకి ఠంగ్ ఠంగ్ మన శబ్దం వినిపించింది.
అప్పుడు కొడుకు అంటున్నాడు, మా నాన్నగారు ఎక్కడో ఈ బంగారు కాసులను దాచిపెట్టుంటాడు, కావలసిన కొంచెం కొంచెం కాసులు తీసుకొస్తున్నారు, అందుకే ఈ సంచిలో ఈ నాణాలు ఉన్నాయి అని భార్యతో చెప్పాడు. అయితే ఆయన్ని ఎక్కడికి వెళ్ళనివద్దు, మన ఇంట్లోనే ఉంచుకుందాము, ఎక్కడో నిధిలో పెట్టి దాచుంటాడు అని అనుకున్నది భార్య. కాసేపు అయిన తర్వాత అతను సంచితో బయటకొచ్చి నేను వెళ్ళిపోతున్నానే అని కొడుకుకి కోడలికి చెప్పాడు. ఆ ముసలివాడు చెప్తున్నాడు, బాబు నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను నాయనా, నీ భార్య నువ్వు సంతోషంగా ఉండండి, నా వల్ల మీకు ఎటువంటి కష్టమూ ఉండదు కదా, అందుకే వెళ్ళిపోతున్నానంటే కొడుకు అంటున్నాడు, వద్దు నాన్నగారు ఎక్కడికి వెళ్ళొద్దు, మీరు మాతోనే పాటే ఉందురు గాని అని అన్నాడు. కొడుకు అంటున్నాడు, నాన్నగారు మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి, మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ మేము ఇక్కడే అమర్చి పెడతాము, మీరు చక్కగా ఉండొచ్చు, మీరు ఏ పని చేయలేకపోయినా మమ్మల్ని ఒక మాట పిలిస్తే చాలు, నేను నా భార్య వచ్చి నీకు అన్ని సేవలు చేస్తాము అని అన్నారు. కోడలు కూడా అంది, మామయ్య గారు మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి, మిమ్మల్ని మేము బాగా చూసుకుంటాము అని చెప్పి ఆ ముసలాయన్ని అక్కడే ఉండనిచ్చారు. నెల రోజులు పోయిన తర్వాత ఆ ముసలాయన రామలింగడిని రాజుగారిని కలవడానికి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి వచ్చారు. మీకు తెనాలి రామలింగకి నాకు నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఎందుకో తెలుసా, నా కొడుకు కోళ్ళు నన్ను ఎంతో బాగా చూసుకుంటున్నారు, వేడివేడిగా అన్నాలు వండి కూరలు వండి చక్కగా పెడుతున్నారు, ఇదంతా మీ పుణ్యం వల్లే నాకు ఇలా మంచి జరిగింది అని చెప్పాడు. రోజు నేను నిద్రపోతున్న సమయంలో నా కాళ్ళు కూడా పిసుకుతున్నారు, నన్ను ఎంతో బాగా చూసుకుంటున్నారు, రకరకాల పిండి వంటలతోని వేడివేడిగా ఆహార పదార్థాలు పెట్టి నన్ను బాగా చాలా బాగా చూసుకుంటున్నారు రాజా అని పెద్ద ఆయన చెప్పాడు. తెనాలి రామలింగడు చెప్పిన ఉపాయం వల్లే కదా ఇంత చక్కగా జరిగిందని చెప్పేసి తెనాలి రామలింగడిని అభినందిస్తూ ఆయన చేసే స్వయ సమయస్ఫూర్తితో చేసే పనుల్ని పొగడి రాజుగారు మరికొన్ని నాణాలను ఆయనకి బహుమానంగా ఇచ్చి అక్కడి నుంచి అంతా కూడా శుభమే జరుగుతుందని చెప్పేసి వెళ్ళిపోయారు. అక్కడికి స్థానంలో ఉన్న కవులందరూ కూడా శభాష్ తెన తెనాలి రామలింగ, నీ సమయస్ఫూర్తికి ఎంతో ఆనందపడుతున్నావు అని చెప్పి అందరూ కూడా సంతోషంతో వ్యక్తపరిచారు. రోజు తెనాలి రామలింగ చాలా సంతోషంతో ఆస్థానానికి విచ్చేశాడు. రాగానే మన శ్రీకృష్ణదేవరాయలు అడుగుతున్నారు, ఏమిటి ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నావు నువ్వు అని అడిగారు. ఎటువంటి కారణం లేదు మహారాజా, నేను ఎప్పుడు ఉన్నట్టుగానే ఇప్పుడు కూడా అలాగే ఉన్నాను, దీనిలో ఏమీ తేడా లేదే అని అన్నాడు రామలింగ కవి. ఇప్పుడు కలిసినప్పుడు నువ్వు చాలా వ్యత్యాసంగా ఉన్నావు, ఒకప్పుడైతే నువ్వు చాలా వినయంగా ఉండేవాడు, ఇప్పుడు నీలో కొంచెం మార్పు వచ్చింది అని రామలింగ కవిని రాయలవారు అడిగారు. మీరు నాకు అప్పుడప్పుడు ఇచ్చిన నాణాలన్నీ కూడా జాగ్రత్తగా భద్రపరిచాను. అవి వాటిని జాగ్రత్తగా ఉంచి చక్కగా చేద్దామని అనుకుంటున్నాను. చాలామంది ఏం చేస్తారంటే డబ్బు రావడంతోనే గర్వం పెరిగిపోయి వాళ్ళు ఎలా మసులుతారో మనకే తెలియదు అన్నట్టుగా మసులుకుంటూ ఉంటారు. ఈ ధనాన్ని నువ్వు పంచుకోవాలి, అదే నీకు సంతోషాన్ని పెడుతుంది అన్నారు రాయలవారు. అప్పుడు తెనాలింగ అంటున్నాడు, ఏమిటి నాకు అంత ఎక్కువగా ఏమీ లేదండి, సరిపడగానే ఉంది ధనము అని రామలింగ కవి చెప్పాడు. ఎక్కువ దానం చేసుకుని చేయొచ్చు కదా అని అంటే రామలింగ కవి అంటున్నాడు, నేను దానం చేసేంత డబ్బులు నేనేమి సంపాదించలేదండి అని రాజుగారికి చెప్పాడు. నువ్వు ఒక ఇల్లు కట్టి ఎవరికైనా ఒక పేదవాడికి దానంగా ఇస్తే అది నీకు సంతోషాన్ని ఆనందాన్ని ఇస్తుంది, అలా చేయకూడదు అని అడిగారు. వెంటనే రామలింగ ఒక ఇల్లు కట్టడం ప్రారంభించాడు. ఎంతో అందంగా కట్టించాడు ఆ ఇంటిని. ఎంతో అందంగా ఆ ఇంటిని కట్టించాడు. ఊరి ప్రజలందరూ కూడా చూశారు, అబ్బా ఎంత అందంగా ఉంది ఈ ఇల్లు అని అనుకున్నారు. ఇంటిని కట్టిన తర్వాత అతను ఒక నోటీస్ బోర్డు పెట్టాడు. ఏమిటో అది ఏంటనేది అందరూ చదివి వెళ్తున్నారు, కానీ ఎవ్వరు కూడా ఆ రామలింగ కవి కట్టిన ఇంటిని కావాలని ఎవరూ కోరుకోలేదు. అలా వెళ్తూ ఒక బాటసారి ఆ ఇంటి దగ్గరికి వచ్చాడు. అక్కడ ఏమిటి, ఆ పలక మీద ఏం రాసిందంటే, ఎవరైతే సంతోషంగా సౌఖ్యంగా ఉంటారో వాళ్ళకి ఈ ఇల్లు ఇవ్వబడుతుంది అని ఒక పలక మీద రాసి ఉంది. ఈ ఇల్లు బహుమతిగా ఇవ్వబడుతుంది అని పెట్టి రాసి ఉంది అక్కడ. ప్రయాణికుడు రామలింగ కవి దగ్గరికి వెళ్ళి, నేనెంతో సంతోషంగానూ తృప్తిగానూ జీవిస్తున్నాను, నాకు ఆ ఇల్లు కావాలి అని అడిగాడు. మీరెంతో సంతోషంగానూ ఆనందంగానూ ఉన్నారు, మరి ఈ ఇంటి కోసం ఎందుకు మీరు ఆశపడుతున్నారు అని అడిగాడు. ఆ ప్రయాణికుడు వెంటనే తెనాలి కవి అన్న మాటల్ని విని వెంటనే వాళ్ళ ఊరు తను వెళ్ళిపోయాడు. తర్వాత రామలింగ కవి ఆస్థానానికి వచ్చాడు. రాయలవారు అంటున్నారు, మరి కూడా మళ్ళీ ఇప్పుడు కూడా నువ్వు చాలా తెలివిగా చేశావు, మరి ఆ ఇంటిని ఎవరికి అమ్ముదాం అనుకుంటున్నావు అని రాయలవారు అడిగారు. అప్పుడు తెనాలి రామకృష్ణ అంటున్నాడు, ఎవరికో అమ్మడం ఏమిటి, నేనే ఆ ఇంట్లో ఉంటాను అని సమాధానం చెప్పాడు. మహారాజా, మీరన్నా తెలుసుకున్నారా, నేను నా సంపదని దానం చేయడానికి కూడా నేను వెనకాడలేదు. ఎవరికైనా ఇద్దామని అనుకున్నాను, మరి వాళ్ళు తృప్తిగా ఆనందంగా జీవిస్తున్నప్పుడు వాళ్ళకి ఇల్లు ఎందుకులే అని చెప్పేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు అనేసరికి రాజుగారు తమ సమయస్ఫూర్తిని చూసి, అలాగే రామలింగ, నువ్వు చాలా తెలివైన వాడివి, మన రాజ్యసభలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏమన్నా నష్టం వచ్చినా నువ్వు మంచి మాటలతోని తెలివి తెలివితేటలతోని రాజ్యాన్ని చక్కగా మనం ఒక తాటిలో నడపడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి రాయలవారు మరీ ఇంకొకసారి అభినందన చే తెలియజేశారు. చూసారా మరి మన రామలింగ కవి ఒక ముసలి తాతకి ఎలాగా ఆయనకి పరిష్కారం చూపించాడో. మరి దా దానం చేయాలని రాయలవారు చెప్పిన మాటకి దానం చేయడానికి కూడా చేసినట్టుగా చూపించాడు. మరి ఈయన తెలివితేటలు అమోఘము. ఐదు వందల సంవత్సరాల క్రితం జరిగిన విషయాన్ని మనం చెప్పుకుంటున్నామంటే నిజంగా అది వాళ్ళ చరిత్రలో నిలిచిపోయే రోజులే కాబట్టి మనం ఈ రోజున మనం ఇంత చక్కగా చెప్పుకోగలుగుతున్నాం. మరి మరైతే తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.